Teja sir.
Teja, ఏం చేస్తుంటారు?
స్టూడెంట్ సార్, బీటెక్ చదువుతున్నాను.
బీటెక్ ఫైనల్ ఇయరా?
Yes sir.
ఇప్పుడు ఏంటి మరి మీకు ఉద్యోగాలు రావాలని అనుకుంటున్నారా?
రావాలనుకుంటున్నాం సార్. ఈ పాలన మారితే ఉద్యోగాలు వస్తాయి అనుకుంటున్నాం సార్.
మరి జగనన్న ప్రభుత్వంలో మరి మీకు ఏమైనా రావంటారా?
ఎందుకు వస్తాయి సార్? ఇంకా జేవిడి ఉంది. జేవిడి కాలేజీకి ఇవాళ ముందు టీడీపీలో ఉన్నప్పుడు కాలేజీకి వేసేవారు. ఇప్పుడు కాలేజీకి వేయకుండా మా మదర్ అకౌంట్ లో వేస్తున్నారు, జాయింట్ అకౌంట్ తీసి. బటన్ నొక్కేసారు అంటున్నారు. బట్టలు పనిచేసే లేవు, మనకి తెలియదు మరి. జేవిడి పడలేదు. ఇప్పుడు కాలేజీలో ఎవరిని అడుగుతారు?
జగనన్న విద్యా కానుక
ఎవరిని అడుగుతారు? మమ్మల్ని కదా అడుగుతారు. మీకు పట్టే వేయాలంటున్నారు, మేము కట్టలేము. అయ్యేమో ముందు టీడీపీ పార్టీలో ఉన్నప్పుడు జేవిడి ఏమో
మరి ఫీజు రీయింబర్స్మెంట్
కాలేజీలో పడేది. అప్పుడు అలా అలా చూసుకున్నారు. ఇప్పుడు మా అకౌంట్లోకి వేసి మళ్ళీ మేము పట్టుకెళ్ళి కాలేజీలో కట్టాలంట.
అది ఇప్పుడు మీరు ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నారు, ఫీజు రీయింబర్స్మెంట్ పడాలి.
అవును సార్, పర్లేదు సార్.
అసలు ఎన్నిసార్లు పడ్డది ఈ 5 ఏళ్ళు?
సెమిస్టర్కి 2 టైమ్స్ పడుతుంది సార్. థర్డ్ ఇయర్ వరకు వేసాడు సార్. ఇప్పుడు ఫైనల్ ఇయర్ సార్. ఆ ఫైనల్ ఇయర్ ఆ ఫీజు అంతా మేమే కట్టుకోవాలి సార్. 1 ఇయర్ ఆపేసారు
మరి ఇప్పుడు నేను చాలా మందితో మాట్లాడితే వాళ్ళు ఏం చెప్పారంటే, Fee reimbursement అనేది ఇంతకుముందు కాలేజీకి ప్రభుత్వానికి సంబంధం ఉండేది, వాళ్ళు వాళ్ళు చూసుకున్నారు, మేము చదువుకున్న తర్వాత మా సర్టిఫికేట్ మేము తీసుకుని బయటికి పోయామని అని చెప్తున్నారు.
sir. Yes sir. Yes sir.
ఇప్పుడు ఏమన్నారు అని అంటే అదే ఫీజు రీయింబర్స్మెంట్ కాలేజీ సంబంధం లేకుండా విద్యార్థుల అకౌంట్ లో వేస్తున్నారు అని అంటారు.
Yes sir.
ఇప్పుడు విద్యార్థుల అకౌంట్ లో వేయకపోవడం వల్ల మీరు ఫీజులు కట్టకపోవడం వల్ల మీ సర్టిఫికెట్లు మీకు ఇవ్వట్లేదు అన్నట్టు చాలా చోట్ల చెప్తున్నారు.
ఎవరు సార్?
అది నిజమేనా?
నిజమే సార్.
మరి మీ సర్టిఫికెట్లు హోల్డ్ అవుతున్నాయా మీ సీనియర్లు కానీ మీ బ్రదర్స్ కానీ ఎవరికైనా?
ఎస్ సార్. ఫీజు క్లియర్ చేస్తేనే సర్టిఫికెట్లు ఇస్తారండి సార్. అలా ఎలా సార్?
అది
జేవిడి పడదు, మేము కట్టుకోలేము సార్. అందరూ ఎలా ఉంటారు సార్? ఒకరు వ్యవసాయం చేస్తారు సార్, ఒకళ్ళు గవర్నమెంట్ జాబ్ వాళ్ళు ఉంటారు.
మరి జగన్ అన్న విద్యాకానుక అన్న ఊరు లేదు అన్న ఇల్లు లేదు అన్నాడే.
అందరికీ వేసేస్తారు అంటే బటన్ నొక్కేసారు అన్నారు. మా కాలేజీలో మొన్న ఫీజు రింబర్స్మెంట్ ఒక ఇద్దరికి పడ్డది సార్, అందరికీ పడలేదు. ఎలా సార్ మరి? వాళ్ళందరూ కట్టాలి మరి.
మరి జగన్ అన్న మరి అందరికీ పడుతుందని చెప్పాడు, మీరు ఇలాంటి వాళ్ళు సగం మంది పడలేదని మీరు చెప్తున్నారు, ఏది నిజం?
ఏదైనా బటన్ నొక్కుతున్నారు సార్ అంటే ఒక 100 మందిలో ఒకడికే. ఎందుకు సార్ అది? అందరికీ ఎలిజిబిలిటీ ఉన్నది. మళ్ళీ ఎలిజిబిలిటీలో కొన్ని మళ్ళీ కొత్త కొత్త ప్రాసెస్ పెట్టి ఇవ్వట్లేదు సార్.
అంటే 100 మందిలో 10 మందికి ఇచ్చి మిగతా 90 మందికి ఇచ్చామని చెప్తున్నారా?
ఇచ్చామని చెప్తున్నారు. బటన్ నొక్కేసానంటే ఎలా సార్ బటన్ నొక్కడు?
ఇప్పుడు ఒక ఈ అమ్మఒడే కాకుండా తర్వాత సారీ జగనన్న విద్యా కానుకే కాకుండా అమ్మఒడే కానీ పింఛన్లే కానీ లేకపోతే ఆ 18 సంవత్సరాల డబ్బులే కానీ ఇంకా చాలా ఉన్నాయి. ఇవి కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు, 2 సంవత్సరాలు పడ్డాయి, 3 సంవత్సరాలు పడ్డాయి అని చెప్తున్నారు.
సార్
అంటే ఇవన్నీ అవాస్తవాలేనా?
నిజాలు సార్ అవన్నీ. అందరికీ పడతలేదు సార్, కొంతమంది పడుతున్నాయి సార్. ఉన్న వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి? మొత్తం అందరికీ ఇచ్చేసామండి. ఎలా సార్?
ఇప్పుడు మరి నువ్వు బీటెక్ అయిపోయిందా ఏం చేద్దాం అనుకున్నా చెప్పు ఓపెన్ గా.
బీటెక్ ఏదో గవర్నమెంట్ జాబ్, అదే గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతాం సార్.
ప్రిపేర్ అవుదాం అనుకున్నారు, మరి లేవు.
గవర్నమెంట్ జాబ్లు కూడా లేవు.
మరి 5 ఏళ్ళు గవర్నమెంట్ జాబ్ లేవు. సరే, మరి మళ్ళీ జగన్ వస్తే మీకు గవర్నమెంట్ జాబ్ వస్తుందంటావా?
పాలన మారితే ఉన్న మామూలు ప్రైవేట్ జాబ్ కూడా రాదు sir. Government job steel plant ఉంది, గవర్నమెంట్ ప్రైవేట్ చేస్తారు. ఇంకా గవర్నమెంట్ జాబ్లు ఉండవు సార్ ఫ్యూచర్ లో. పాలన వస్తే మొత్తం ఈ జగన్ పాలన వస్తే గవర్నమెంట్ జాబ్లు ఏముండవు సార్, అన్ని ప్రైవేట్ చేసేస్తాడు సార్.
అది ఇప్పుడు ఓపెన్ గా అడుగుతున్నాను, ఈ 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందంట?
సార్ ఏం బాగోలేదు సార్. రోడ్లు వేయలేదు, స్టూడెంట్లు జాబులు తేలేదు. అంటే డబ్బులు ఇచ్చేసాను ఇచ్చేసాను అంటున్నారు, అక్కడక్కడ పడిపోతున్నాయి. అందరికీ పడిపోయాయని చెప్తున్నారు. బట్టలు నొక్కేసాను అంటున్నారు, ఆ బట్టలు పని చేస్తలేదు. దేనికి సార్? ఫ్యూచర్ అంటే ఎలా ఉండాలి? అందరికీ ఇండస్ట్రీ అంతా డెవలప్ అయ్యి ఫ్యూచర్ అంతా స్టూడెంట్లు అందరికీ జాబ్లు వేయించాలి. అవన్నీ ఏం లేవు సార్.
అది యువతకు భవిష్యత్తు అంతా పోయింది అంటున్నారు.
ముందు జాబ్లు ఉండాలి కదా సార్, యువతే కదా సార్ మెయిన్.
ఇప్పుడు యువతకి మీకు విద్యా కానుక ఇచ్చింది కానీ మీ చదువుల గురించి ఆలోచించిన దానికంటే గంజాయి, డ్రగ్స్, మత్తు పదార్థాలు బాగా ఎక్కువగా ఈ ఐదేళ్ళలో బాగా అందుబాటులోకి వచ్చినాయి అంట. మరి మీకు ఎంత అందుబాటులోకి వచ్చినాయి చెప్పండి అన్నమాట నాకు.
Yes sir. మా ఊర్లో కూడా ముందు షాపులు అసలు మద్యపానం నిషేధం అని చెప్పారు సార్. ఎక్కడ సార్ మద్యపానం? మీరే కదా చూస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ షాపులు ఉన్నాయి సార్. మా ఊర్లో కూడా అమ్మేస్తున్నారు సార్, తెలియకుండా అమ్మేస్తున్నారు. ఎవరు ఏం చేయలేకపోతున్నారు, పోలీసులు కూడా ఏం రియాక్ట్ అవ్వట్లేదు సార్.
అది అది ఫైనల్ గా ఒక మాట, మరి మీకు కొత్తగా ఓటు వచ్చిందంట, ఎవరికి వేస్తారు ఈ ఓటు?
పవన్ కళ్యాణ్ వేస్తాను సార్.
పవన్ కళ్యాణ్.
Yes sir.
ఏ అభిమాని వేస్తావా?
అభిమాని సార్, అభిమానే సార్, కానీ అలాగని కాదు సార్, ఫ్యూచర్ బాగా డెవలప్ అవుద్దని ఆలోచించేస్తాను.
అసలు పవన్ కళ్యాణ్ ఎందుకు ఓటు వేయాలంటావు?
అంటే ఆయన సినిమాలు తీసుకుంటున్నారు సార్. ఆ సినిమాలు వదిలి కూడా ఎందుకు వచ్చారు సార్? మంచి చేద్దామనే కదా సార్ వచ్చారు. ఆయన కోటి రూపాయలు వస్తారు సార్ ఒక గంట యాక్ట్ చేస్తే.
ఏంటి ఎవరికి మంచి చేశాడు పవన్ కళ్యాణ్? మాట చెప్పండి నాకు, వివరించండి.
ఏ సార్ మంచిగా సార్. ఏంటండి పేదలకి అదేంటి రైతులు కూడా గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళు కూడా ఇవ్వలేదు సార్. సార్ వచ్చి డబ్బులు ఇచ్చారు సార్.
అది రైతులకి ఏది కౌలు రైతులకి 1,00,000 రూపాయలు పంచిందేనా మీరు చెప్పేది?
Yes sir, yes sir, yes sir.
అది మరి అది కాకుండా ఇంకేమున్నాయి?
ఇంకేమున్నాయంటే ఇంకేమున్నాయి సార్, సార్ పాలనలో రాకుండానే అలాంటివి చేశారు. ప్రతి ఇల్లుకి ఇంత తిరిగి అందరికి అందుబాటులో ఉన్నారు సారు. అదే ఫ్యూచర్ లో అదే సారు వస్తే మరి ఎలా ఉంటుంది?
అది బాగా చేస్తాడు అంటారు.
సార్
అది ఫైనల్ గా నీ ఓటు ఎవరికి ఒక మాట?
ఓటు ఎవరికి సార్? జనసేనకి సార్, పవన్ కళ్యాణ్ గారు.
జనసేనకి. మీ ఎమ్మెల్యే ఎవరు? కాబోయే ఎమ్మెల్యే ఎవరు?
అదే అండి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సార్.
పవన్ కళ్యాణ్ అని గుర్తు గ్లాసు.
క్లాస్ సార్
మరి ఆయన బ్యాలెట్ నెంబర్ 4.
4 సార్.
మరి మీ ఎంపీ ఎవరు? కాబోయే MP
Uday Srinivas sir, tea time Uday Srinivas.
TTM Uday Srinivasarao. మరి ఆయన గుర్తేనా?
క్లాసే సార్ 9.
బ్యాలెట్ నెంబర్? ఓకే.